Hi friends, welcome back to our channel Tulasi Vibes. ఈరోజు మా అత్తయ్య గారి ఊరి నుంచి బయలుదేరుతున్నానండి నేను. నాకు ఇక్కడ దొరకనివి అక్కడ దొరికేవి, అంటే మా ఊర్లో దొరకనివి మా అత్తయ్య అమ్మ ఊర్లో దొరికేవి అవి తీసుకొచ్చుకోవటం ఫస్ట్ నుంచి అలవాటండి. అలా నాకు కొన్ని కొన్ని ఐటమ్స్ ఇక్కడ దొరకవు, అక్కడ నచ్చేవన్నీ కొనుక్కొచ్చుకున్నాను. తర్వాత వచ్చి మా ఫ్రెండ్స్ కొంతమందిని కలవటానికి వెళ్ళానండి. చాలా రోజులైంది కదా వీళ్ళని, కొంచెం వీళ్ళ రిలేటివ్స్ అంటే మాకు మా వారి ఫ్రెండ్ వాళ్ళు అనమాట, ఫ్యామిలీ. మా వారైతే ఫ్రెండ్స్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారండి. ఆయనకి ఉన్నది అంటే సర్కిల్ చాలా పెద్దది ఉంటుంది. The best అనేవాళ్ళు ఒక టెన్ మెంబర్స్ ఉంటారండి. జాబ్ చేసేటప్పటి నుంచి కానీ అంటే వాళ్ళ ఓపెన్గా షేర్ చేసుకుంటారనమాట ప్రతిదీ. అలా మా వారి ఫ్రెండ్స్ని చాలా ఆయన ఒక్కసారి నమ్మారంటే మాత్రం చాలా వాళ్ళకి సపోర్టింగ్ కానీ ఏదైనా బాగాలేకపోయినా కూడా ఫ్యామిలీ బాండింగ్ ఫ్రెండ్షిప్స్ ఉంటాయండి. ప్రతి చోట మేము వెళ్ళిన చోట మాకైతే ఒక నలుగురు ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయినా మేము సంపాదించుకుంటామండి. ఇప్పటి వరకు మాకైతే ఇట్లా అన్నీ మేము జాబ్ పరంగా తిరిగిన దగ్గర best friends, best family members ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఉంటారండి. అంతే నేను చెప్తా అంటే మేము తిరిగింది కూడా తక్కువేలేండి. మారిన దగ్గరలా మా ఫ్రెండ్ వాళ్ళు ఇలాగా ప్లాట్ తీసుకున్నారనమాట. సరే అది చూ అంటే మేము ఫస్ట్ టైం వచ్చాము ఈ ఇక్కడ తీసుకున్న తర్వాత. తనేమో టూర్ వెళ్ళిందంట. మేము సడన్ విజిట్ వచ్చామంటే అన్నయ్య లేదు లేదు వెళ్ళా వెళ్ళినా కూడా వచ్చారు కాబట్టి రావాల్సిందే అంటే సరే వెళ్ళామండి. అన్నయ్య అయితే ఒక్కళ్ళే ఉన్నారు, తను లేదు. సరే వెళ్ళాము, పలకరించేసి కొంతసేపు మా వారు ఫస్ట్ వెళ్ళాం కదా ఆ అన్నయ్య కూడా వచ్చారు. అందరం కొంచెం సేపు అయితే మా బాబు మేము అందరం కాసేపు అన్ని పాత విషయాలన్నీ మాట్లాడుకొని ఇప్పుడు ఏంటి ఎక్కడున్నా అన్నీ నెమరు వేసుకుంటూ కొంచెం ప్రతిసారి వెళ్ళినప్పుడల్లా పిల్లల గురించి మన గురించే కదండి డిస్కషన్. వాళ్ళు పిల్లలు మా పిల్లలు అలాగా చిన్నప్పుడు అందరం కలిసి వెళ్ళే వాళ్ళమండి స్కూల్కి. చిన్న చిన్న పిల్లలు అప్పుడు క్యారేజీలు తీసుకెళ్ళటం, మా నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు వాళ్ళ పిల్లలు క్యారేజీలు తీసుకెళ్ళేప్పుడు నేను వాళ్ళతో తోడు వెళ్ళటం, అలాగే సరదాగా మేము కొనుక్కునేవి చూయించుకోవటం చాలా బాగుండేదండి. అన్నీ ఓపెన్గా చెప్తుందండి తనైతే కల్పన, చాలా బాగుంటుంది అనమాట. మాకైతే పాపలు లేరనేసి వాళ్ళ పాప ఫ్రాక్లు ఇవన్నీ తెచ్చి మా పిల్లలకి వేసి ఫొటోస్ తీసేదాన్నండి. నేను పెడతాను మీకు తర్వాత.
ఇలా అయితే మేము చాలా ఆ బాండింగ్ చాలా బాగుంటుందండి. మేము ఒక ఫోర్ ఫైవ్ ఇయర్సేనండి అక్కడ మేము కలిసినది. మా మ్యారేజ్ తర్వాత మా పిల్లలు అది పుట్టి వచ్చిందాకా అలా ఉన్నామండి మేము అక్కడ. కానీ చాలా బాండింగ్గా చాలా బాగుంటారనమాట. చాలా మారావు నువ్వు, అప్పుడు బొద్దుగా ఉండేదానివి, ఇప్పుడు తగ్గిపోయావంటున్నారు. సరే మార్కెట్కి వెళ్ళి నాకు కావాల్సినవి తెచ్చుకుంటానన్నాను కదా. పొన్నగంటాకైతే మాకు ఇక్కడ దొరకట్లేదండి, అందుకే మా అత్తయ్య గారి ఊర్లో బాగా వస్తుందన్నమాట పొన్నగంటాకు. క్యారెట్ కూడా నాటువి రావట్లేదు. అవి ఇలా కొన్ని కొన్ని నాకు చామంతులు ఇవన్నీ దొరకలేదని తీసుకున్నానండి. మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వచ్చాము. పూజ అది ఇది మా పిన్ని వాళ్ళు వాళ్ళ పూజ అండి. ఇలా వే అలా నాకంటే నచ్చింది అనుకోండి, చిన్న పిక్ తీసుకుంటాను, నాకు కలగా అనిపించింది, అందుకే ఇలాగా పెట్టానండి పూజ రూము. నాకు పూజలన్నా పూజలు చేసే వాళ్ళన్నా చాలా ఇష్టమండి. ఎందుకంటే అది తెలియదు మరి, ఎందుకంటే అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క అడిప్షన్ ఉంటుంది. నాకేంటంటే పూజలు చేయటం, అలా పూజ చేసే వాళ్ళన్నా కొంచెం ఇష్టంగా ఉంటుందన్నమాట. ఏవైనా వినటం, ఆ స్వాముల గురించి దేవుళ్ళ గురించి, అలాగా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంట్రెస్ట్. ఇలా నేనైతే ఉర్లీ బౌల్ తీసుకోవాలనుకుని దిగానండి. ఉన్నాయి కానీ వాళ్ళు రెడీ చేయలేదండి. ఉర్లీ బౌలు, దీపాలు ఇవన్నీ ఉన్నాయి. దీ దీపావళికి రెడీ చేస్తారంటండి. ఇప్పుడు అన్నీ గణేష్ అండి. ప్రతి వాళ్ళు కూడా ఆ పీచు, ఆ మట్టి ఇవి ఉంది కదండి, దాన్ని ఏమంటారు, పేస్ట్ ఆఫ్ ప్యారిస్ అండి. ఎస్, అదే ఏసీ వినాయకుళ్ళు అయితే బెస్ట్ the best designs వస్తున్నాయండి. అందులో ఇప్పుడైతే కలర్స్ అవి తక్కువ వేసి వాడమంటున్నారు కాబట్టి న్యాచురల్ కలర్స్ తోటే చేస్తున్నారండి. మనందరం కూడా న్యాచురల్ గణేష్ని ఈ సంవత్సరం మట్టితో వీలైతే మట్టితో, ఆకులు, కాయలు, పువ్వులతో ఇలా చేసుకుందామండి. ఎన్విరాన్మెంట్ని కాపాడుదాము, ప్రకృతిని కాపాడుదాము, పర్యావరణాన్ని కాపాడుదాము, భవిష్యత్తు తరాల్ని రక్షిద్దామండి. ఇట్లా ప్రతి ఒక్కరూ కూడా గణేష్ చతుర్థికి అయితే మీరందరూ మట్టి విగ్రహాలని పూజించండి. మన ఎన్విరాన్మెంట్ని అయితే చక్కగా కాపాడుకుందాం మనము. ఫస్ట్ పండుగ మనకి గణేష్ చతుర్థి అండి. అది అందరూ ఎంతో సంతోషంగా ఇప్పటి నుంచి వరలక్ష్మి వ్రతం అయిపోగానే మనకి గణేష్ చతుర్థి కోసం ప్రిపరేషన్స్ మొదలు పెట్టుకుంటాం కదండి. ఇవి కూడా మీరు వరలక్ష్మి వ్రతం షాపింగ్కి అది వెళ్ళినప్పుడు గణేష్కి సంబంధించినవి ఏవైనా గొడుగులు కానీ పాలవెల్లులు ఇలా కొన్ని కొన్ని ఉంటాయి కదండి స్వాములకి, అవి కూడా మీరు దొరికినప్పుడు మళ్ళీ సపరేట్గా షాపింగ్ చేయాలన్నా మనం వెళ్ళాలన్నా కొంచెం ఇబ్బంది కదండి. మాలాంటి వాళ్ళకైతే ఇలా బయట ఊర్లు అంటే సిటీస్లో ఉండకుండా కొంచెం దూరంగా ఉంటే అనుకోండి, మాకు షాపింగ్ చేయాలన్నా కష్టమే అవుతుంది. అందుకే ఇలా వెళ్ళినప్పుడే నేను తెచ్చేసుకుంటానన్నమాట. అలా కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే నేను ఇంట్లో తయారు చేసుకుంటానండి. నాకు ఇంట్రెస్ట్ అనమాట క్రాఫ్ట్ కూడా. కొన్ని కొన్ని తయారు చేయలేనివి మనం ఇష్టంతో కొనుక్కునే ఉంటాయి కదా, అవి కూడా షాపింగ్ చేసేసుకున్నాను నేను చాలా వరకు. శారీ కూడా రేపటి నుంచి ఫాల్ ప్రిపరేషన్ ఇవన్నీ మొదలు పెట్టుకోవాలండి. వరలక్ష్మి వ్రతానికి కొత్త శారీ అవి బ్రాస్ ఐటమ్స్ కలెక్షన్ తీసుకొచ్చాను. నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. మా ఊర్లో ఇవి ఫేమస్ అండి. కాజాలు, బెల్లం జిలేబీ, మిక్చరు ఇవన్నీ, పకోడీ, తోటకూర పకోడీ అవి, బోండాలు, పచ్చిశనగపప్పు బోండాలు ఇలాగా పిచ్చి పిచ్చిరాములు వారి గుడి దగ్గర ఉంటుందండి మాకు ట్రంక్ రోడ్లో ఒంగోలులో. మా వారి ఫ్రెండే అనమాట హరి గారు. ఇక్కడ స్వీట్స్ హాట్స్ అన్నీ అమ్ముతారనమాట బంగారపు కొట్ల సెంటర్లో. అక్కడైతే చాలా బాగుంటాయండి. మనకి మాల్పూరి కానీ స్వీటు, కలాకాండ్ అన్ని ఐటమ్స్ అండి. ఒక్కటి బాగుంటుంది ఒక్కటి బాగుండదని కాదు, the best చేయిస్తారండి. మనకి కాజు బర్ఫీ కానీ కాజు మిఠాయి కానీ అన్నీ వాళ్ళకి కార్ఖానా ఉంటుందండి. అంటే ఇవి తయారు చేసేది స్వీట్ షాప్ ఏమో సందులో ఉంటుంది. అసలు పెద్ద పెద్ద షాప్స్ కంటే చాలా బాగా నచ్చుతాయండి. అలా అయితే మడత కాజాలు ఇవన్నీ మిక్చర్ అవన్నీ ఫ్రెండ్స్ ఇళ్ళకి తీసుకెళ్ళామండి. అన్ని ప్యాకెట్లు మాకు ఇంట్లోకి తినటానికి కూడా అవి ఒక అర కేజీ అవి ఒక అర కేజీ తెచ్చుకున్నాము. ఇవి వచ్చి మోటుమోలు వంకాయలండి. మాకు ఇక్కడ వస్తే అస్సలు దొరకవు, మాకు ఒంగోలు వైపు అక్కడే దొరుకుతాయండి. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయండి. అసలు వెన్న పూసలాగా అయిపోతుంది అనమాట వండితే కూర. కండ కూడా వంకాయకి చాలా బాగుంటుంది. ఇంత పెద్ద పెద్ద వంకాయల్లో కూడా అస్సలు సీడ్స్ ఉండవండి. కరుణెక్కటం కానీ ఇవి ఉండదు. అయినా కూడా కొంచెం వాటర్లో సాల్ట్ వేసి వంకాయల్ని కట్ చేసేసుకొని ఉల్లిపాయలు ఉప్పు పసుపు వేసి తాలింపు వేసుకొని ఇలా వేసేసుకున్నానండి. ముక్కలు కూడా చిన్న చిన్నవి కూడా అక్కర్లేదండి. ఇలాగ వేసేసుకుంటే పచ్చడి కూడా చాలా బాగుంటుంది. వంకాయ కాల్చి తొక్కు తీసి కొడితే పచ్చడి, పచ్చిమిరపకాయలు చింతపండు వేసి చాలా బాగుంటుంది అనమాట పచ్చి పులుసులోకి. అది ఇలాగ మగ్గిన తర్వాత చూసారా, వేసాను ఒక్క ఐదు నిమిషాలే అండి, మూత పెట్టాను, మగ్గిపోయింది. తర్వాత కారము, కొంచెం గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమీ లేదండి. ఈవెన్ కరేపాకు కూడా చెట్టుది నేను కొయ్యలేదనమాట. ఊరి నుంచి వచ్చేలేకి నేను మధ్యాహ్నం అన్నం పార్సిల్ తెచ్చుకున్నామండి. సాయంత్రం అయితే అవన్నీ సర్దుకొని తెచ్చుకున్నవి. సరే వంకాయ కూర అయితే తొందరగా అయిపోద్దని ఇలా ఇగురు చేసేసి అన్నం వండాను. పెరుగు ప్యాకెట్ కొనుక్కొచ్చుకున్నాను. పాలు అయితే రేపు రమ్మని చెప్పాము. Thank you friends, thank you for watching, thank you for valuable time. Have a safe day. రేపటి నుంచి కంటిన్యూగా డైలీ వ్లాగ్స్ అవన్నీ పోస్ట్ చేస్తానండి. Thank you for watching.